నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ గురించి గతంలో ఏదైతే వాలంటీర్లకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో, వాలంటీర్లు ఫస్ట్ గోను సంచులు మోసేవాళ్ళని, ఎవరు లేనటువంటి సందర్భంలో ఇళ్ళకాడికి తలుపులు తడుతున్నారని, అది ఒక ఉద్యోగమా అని అంత కించపరిచి మాట్లాడినటువంటి ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నాయకులు, పార్టీ అధినాయకులు అందరూ కూడా చివరికి వాలంటీర్లే ఒక మంచోళ్ళని, వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి స్థానం ఇస్తామని, 10,000 చేస్తామని, వాళ్ళకి భద్రత ఇస్తామని చెప్పి మాటలు చెప్పినటువంటి యొక్క సందర్భంలో ఆ రోజుల్లో కూటమి నాయకుల యొక్క మాటలు నమ్మినటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా ఆశపడింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఆ ఆశ నెరవేరక ముందే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటి వరకు చంద్రబాబు కానీ మాట్లాడలేదు, కానీ మిగతా నాయకులందరూ కూడా అసలు జీవోనే లేనటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థకి ఎలా మేము చట్టబద్ధత ఇవ్వాలా అనేటటువంటి సందర్భం చాలా వచ్చినాయి. అసెంబ్లీలో కూడా ఇదే వాడివేడిగా డిస్కషన్ జరిగింది. మన జరిగినటువంటి మంత్రి మండలిలో కూడా దీని మీద ఒక కంక్లూజన్కి అయితే వచ్చారు. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక ఉండదు, అంటే దీనికి ఎలాంటి భద్రత చట్టపరమైనటువంటి నియామకాలు లేవు కాబట్టి ఈ వ్యవస్థని మేము పునరావలించలేము, అంటే కంటిన్యూ చేయలేము అనేటటువంటి నిర్ణయానికి అయితే వచ్చింది. సో ఇదే విషయాన్ని లోకేష్ కూడా వాలంటీర్ వ్యవస్థ మీద మంచి వ్యాఖ్యలే చేసినారు. అంటే ఇంక వ్యవస్థ అనేది లేదు అన్నటువంటి నిర్ణయానికి అయితే ఇచ్చింది. దాంతో ఈ వాలంటీర్లు ఉద్యమాల బాట పట్టడం, అయినా కూడా ప్రయత్నం లేకపోవడం, ఏది ఏమైనా ఒకటైతే వాస్తవం, వాలంటీర్లు అనేవాళ్ళు ఆ వ్యవస్థని పూర్తిగా నిర్మూలించేటటువంటి పరిస్థితిలోనే ఉంది. సో నెక్స్ట్ వాళ్ళని ఇంకేదన్నా తీసుకుంటారా లేదా అని మనకైతే తెలియదు, కానీ మొత్తానికైతే కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ యొక్క ప్రయాణానికి స్వస్తి చెప్పింది అనడంలో నిన్న లోకేష్ చెప్పినటువంటి మాటలను బట్టి అర్థమైంది. సో తర్వాత వాలంటీర్లు ఏం చేస్తారు, వాళ్ళ కార్యాచరణ ఏంటనేది రానున్న రోజుల్లో చూడాలి. Thank you.